కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అంటే కామారెడ్డి జిల్లాకి వెళ్దాం. కామారెడ్డిలో కూడా భారీ వర్షం కురుస్తోంది. బొగ్గుగుడిసె వాగులో బ్రిడ్జ్ నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి 9 మంది కార్మికులు వరదలో చిక్కుకుపోయారు. వాటర్ ట్యాంకర్ పైకి ఎక్కిన కార్మికులను రక్షించేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. 5గురు కార్మికులను రెస్క్యూ చేసిన సిబ్బంది మరో నలుగురు కోసం తీవ్రంగా గాలిస్తున్న పరిస్థితి. కామారెడ్డి జిల్లాలో భారీ వర్షంతో పలు రైళ్లు రద్దయిపోయాయి. అశోక్ నగర్ లో రైల్వే ట్రాక్ పై వరద ప్రవాహంతో రైళ్ల రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. తిరుపతి వెళ్లే రాయలసీమ ఎక్స్ప్రెస్ తో పాటు అటు కాచిగూడ మెదక్ ఎక్స్ప్రెస్ కూడా తాత్కాలికంగా దాన్ని కూడా రద్దు చేశారు. కామారెడ్డి జిల్లా అధికారులతో మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలని సూచించారు మంత్రి. ముంపు ప్రాంత ప్రజలని సురక్షిత ప్రాంతాలకి తరలించాలన్నారు సీతక్క. చెరువులు వాగులు పొంగి పొర్లుతున్న ప్రాంతాల్లో ప్రమాదాల నివారణకి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దివాకర్, 9 మంది కార్మికులు వరదలో చిక్కుకుంటే ఆల్మోస్ట్ ఒక నలుగురు ఐదుగురిని కాపాడినట్టు తెలుస్తోంది. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కోసం ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి? ఎలాంటి చర్యల్ని ముమ్మరం చేశారు?
లేటెస్ట్ గా అందుతున్న సమాచారం మేరకు మరో నలుగురు కార్మికులను కూడా సురక్షితంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బయటకు తీసుకొస్తున్నాయి. అయితే కుంభవృష్టి వర్షం అంటే ఏందో కామారెడ్డి జిల్లాలో కురిసినటువంటి వర్షాన్ని చూస్తే మనం చెప్పవచ్చు. ఇక్కడ ఆరుగొండ మండలం రాజంపేట మండలం ఆరుగొండ గ్రామంలో 41 సెంటీమీటర్ల వర్షపాతం కురిసిందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఉదయం నుంచి కూడా కామారెడ్డి జిల్లా మొత్తం జల దిగ్బంధంలో ఉంది. అన్ని మండల కేంద్రాలతో పాటు గ్రామాల్లో కూడా భారీ వర్షం నమోదైంది. ఈ భారీ కుండపోత వర్షానికి రోడ్లన్నీ జలమయంగా మారాయి. అటు రైల్వే ట్రాక్ పై కూడా నీళ్లు రావడంతో రైల్వే ట్రాక్ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో రైళ్లను పూర్తిగా రాకపోకలు నిలిపివేయడం జరిగింది. ఈ కుండపోత వర్షం నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలకు, ప్రైవేట్ పాఠశాలలకు రేపు సెలవు ప్రకటించారు. దాంతో కామారెడ్డి జిల్లా గత 2 గంటల నుంచి అంధకారంలో ఉందని చెప్పవచ్చు. మనం ప్రస్తుతం ఉన్నటువంటి మెయిన్ రోడ్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం జలం అంటే మొత్తం నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. కార్లన్నీ కొట్టుకుపోయాయి. ఇప్పటికీ కూడా నీట మునిగినటువంటి కార్లను చూడొచ్చు. అంటే మెకానిక్ షెడ్లలో తీసుకొచ్చి పెట్టినటువంటి వాహనాలన్నీ కూడా నీట మునిగాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు అటు జుక్కల్, దోమకొండ, బీబీపేట, సదాశివనగర్ మండలం, గాంధారి మండలాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. ముఖ్యంగా ఇక్కడ గాంధారి మండలంలోని పలు తాండాలు పూర్తిగా నీట మునిగాయి. ఇండ్లన్నీ కూడా జలమయంగా మారాయి. అటు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా 12 కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇప్పటికే జిల్లా కేంద్రంలో కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. మనం ప్రస్తుతం ఉన్నటువంటి కామారెడ్డి ప్రధాన రహదారి ఏదైతే ఉందో జీఆర్ కాలనీకి వెళ్ళేటువంటి రహదారి పూర్తిగా కూడా దిగ్బంధంలోకి వెళ్ళిపోయింది. అటు జాతీయ రహదారి 44వ నెంబర్ జాతీయ రహదారిపై కూడా పూర్తిగా వరద నీరు రావడంతో అక్కడ వాహనాల రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. కామారెడ్డి నుంచి నిజామాబాద్ వైపు వెళ్లే వాహనాలను పూర్తిగా అధికారులు నిలిపివేశారు. మరోవైపు అశోక్ నగర్ రైల్వే ట్రాక్ పైకి నుంచి వరద నీరు ప్రవహిస్తుండడంతో అక్కడ రైళ్ల రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. అశోక్ నగర్ ఏరియాలోనే రైళ్లన్నీ కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా రాయలసీమ ఎక్స్ప్రెస్తో పాటు 12 రైళ్లను రద్దు చేసినట్లు ఆ రైల్వే అధికారులు చెప్పారు. అయితే ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. రేపు కూడా ఇదే రీతిలో వర్షం ఉండడంతో వారంతా కూడా సహాయక చర్యలకు సిద్ధమవుతున్నారు. ఇప్పుడిప్పుడే కాస్త వర్షం తెరపనివ్వడంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, రెవెన్యూ బృందాలన్నీ కూడా ఈ సహాయక చర్యలో నిమగ్నమవుతున్నాయి. అటు బొగ్గు గుడిసె వద్ద చిక్కుకున్నటువంటి కార్మికులు సురక్షితంగా బయటపడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
రైట్.
కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా జలమయమైంది. మొత్తం జల దిగ్బంధంలోనే ఇంకా గ్రామాలు ఉన్నాయి. పశువులు కూడా చాలా చోట్ల కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.